నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజధాని అమరావతి పనులు స్పీడప్ అందుకున్నాయి. గత 5 ఏళ్లు జగన్ పాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ముఖ్యంగా రాజధాని అమరావతిని గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసింది. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర పునర్నిర్మాణం పైన దృష్టి సారించింది. ఈ క్రమంలోనే cm chandrababu ఢిల్లీ వేదికగా ప్రధాని సహా కేంద్ర మంత్రులందరినీ కలిసి రాష్ట్రాభివృద్ధికి సహకరించాలని కోరారు. దాంట్లో భాగంగానే అమరావతికి నిధులు రాబడుతున్నారు. అమరావతి ఓఆర్ఆర్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాజధాని అమరావతిని రాష్ట్రంలో ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలతో అనుసంధానించే పలు రహదారుల ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. వాటిలో 189 కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్ సహా కీలక ప్రాజెక్టులున్నాయి. అవన్నీ 2014-19 మధ్య TDP ప్రభుత్వం చేపట్టి కొంత ముందుకు తీసుకెళ్లాక అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం అటకెక్కించింది. ఖూనీ చేసిన ప్రాజెక్టులు విభజన చట్టంలో ఉన్న ప్రాజెక్టులే. ముఖ్యమంత్రి chandrababu వాటన్నిటినీ మళ్లీ కేంద్రం ముందుంచి ప్రాథమిక ఆమోదం లభించేలా చేశారు. అమరావతి ఓఆర్ఆర్ ప్రాజెక్టుకు భూసేకరణ సహా మొత్తం 20 నుంచి 25 వేల కోట్లకు పైగా నిర్మాణ వ్యయాన్ని భరించేందుకు కేంద్రం ముందుకొచ్చింది. విజయవాడ తూర్పు బైపాస్ రోడ్డు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అమరావతి హైదరాబాద్ మధ్య మెరుగైన అనుసంధానం కోసం ఇప్పుడున్న జాతీయ రహదారికి ప్రత్యామ్నాయంగా విజయవాడ తూర్పు బైపాస్ రోడ్డు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అమరావతి హైదరాబాద్ మధ్య మెరుగైన అనుసంధానం కోసం ఇప్పుడున్న జాతీయ రహదారికి ప్రత్యామ్నాయంగా 60 నుంచి 70 కిలోమీటర్ల మేర దూరం తగ్గేలా 6 వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి కేంద్రం ప్రాథమికంగా సమ్మతించింది. హైదరాబాద్ అమరావతి మధ్య ఎక్స్ప్రెస్ వే హామీ విభజన చట్టంలోనూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి గడ్కారీ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపారు. మరోవైపు శ్రీ సత్యసాయి జిల్లాలోని కోడికొండ నుంచి మేదరమెట్ల వరకు తలపెట్టిన ఎక్స్ప్రెస్ వేని అమరావతితో అనుసంధానిస్తూ మేదరమెట్ల అమరావతి మధ్య 90 కిలోమీటర్ల పొడవైన గ్రీన్ఫీల్డ్ హైవేని నిర్మించాలన్న ప్రతిపాదన పైన సానుకూలంగా స్పందించింది. గతంలో జగన్ అమరావతి పైన కక్ష సాధింపుతో ఓఆర్ఆర్ని అటకెక్కించారు. మళ్లీ ముఖ్యమంత్రి అయిన chandrababu ఓఆర్ఆర్ పైన కేంద్రాన్ని ఒప్పించారు. గతంలో ఇందుకు అవసరమైన భూసేకరణ ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం భరించాలని షరతు పెట్టిన ప్రభుత్వం ఇప్పుడు మొత్తం వ్యయాన్ని భరించేందుకు ముందుకు రావటం విశేషం. ఓఆర్ఆర్ సహా ఈ రహదారుల నిర్మాణం మొదలైతే 2-3 సంవత్సరాల్లోనే సమూల మార్పులు వస్తాయి. రాజధాని అమరావతితో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే మారిపోతుంది. మౌలిక వసతుల కల్పన వేగంగా పుంజుకుంటుంది. అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకుంటాయి. అమరావతికి మెరుగైన అనుసంధానత ఏర్పడితే పెట్టుబడిదారులు క్యూ కడతారు. లక్షల సంఖ్యలో ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.